తల్లిదండ్రులు కంటికి కనిపించే నడయాడే దైవాలు. తమ బిడ్డల ఆనందమే తమ ఆనందంగా భావించి తల్లిదండ్రులు పిల్లలపై ప్రేమ, ఆప్యాయత, అనురాగం చూపుతారు. జాతీయ తల్లిదండ్రుల దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. నవమాసాలు మోసి జన్మనిచ్చి కంటికి రెప్పలా రక్షించే తల్లే ఈ జగత్తులో మొదటి దైవం. ఇహపరాలు సాధించేందుకు విద్యాబుద్ధులు, జ్ఞానాన్ని అందించి స్వశక్తిపై ఆధారపడేలా చేసిన తండ్రే రెండో దైవం. వృద్ధాప్యంలో వారికి కావలసింది ఆప్యాయత, అనురాగం. పిల్లలు ఎంత ఎత్తు ఎదిగినా, ఎంత ఖాళీ లేకపోయినా కనీసం రాత్రికి ఇంటికి చేరుకున్న తర్వాత ఒక్కసారి వారి పక్కన కూర్చుని పలకరిస్తే చాలు, ఎంతో ఆనందపడిపోతారు. కానీ ఈరోజు చాలామంది తల్లిదండ్రులు వృద్ధాప్యంలో తమ బిడ్డలు పట్టించుకోకపోవడం వల్ల అనాథలుగా దౌర్భాగ్య జీవితాన్ని అనుభవిస్తున్నారు. తల్లి, తండ్రి మనకు రెండు కళ్ళు. వారి హృదయాలు మమతల కోవెళ్ళు, ప్రేమను పంచే లోగిళ్ళు. చీకటి రాత్రిలో చల్లని వెన్నెల్లా పలకరించేది, మురిపాలు పంచేది అమ్మ ప్రేమైతే, తొలి వేకువలో రవికిరణంలా మేల్కొల్పేది, తప్పటడుగుల వేళ చేయూతనిచ్చి ఈ ప్రపంచంలో ముందుకు నడిపించేది తండ్రి ప్రేమ. అమ్మ జన్మనిస్తే నాన్న లోకాన్ని చూపిస్తాడు, వేలు పట్టుకుని వెలుగు వైపు నడిపిస్తాడు. పిల్లలపై తల్లిదండ్రులకు గల ప్రేమ, అభిమానం, ఆప్యాయత ఇవన్నీ అమూల్యమైనవి. వాటికి విలువ కట్టలేము. తల్లి బిడ్డలకు జన్మనిస్తే ఆ జన్మకు సార్థకత చేకూర్చేందుకు తండ్రి అనునిత్యం శ్రమిస్తూ, పోషిస్తూ తన జీవితాన్ని కన్నబిడ్డల కోసం ధారపోస్తాడు. పిల్లల ప్రతి మలుపులోనూ, ప్రతి గెలుపులోనూ, అన్ని సమయాలలోనూ తోడుగా, నీడగా, అండగా నిలిచేది తల్లిదండ్రులే. కానీ నేడు యాంత్రిక జీవితంలో ఉరుకులు పరుగులతో తల్లిదండ్రుల అనురాగం, ఆప్యాయత మరిచిపోయి కేవలం డబ్బు సంపాదనే లక్ష్యంగా చేసుకొని నేటి యువత పరుగులు పెడుతోంది. తనను కన్నవారి కోసం, వారి యోగక్షేమాల కోసం ఆలోచించడం పూర్తిగా మానివేసింది. ఇది సరైన విధానం కాదు. ప్రేమకు ప్రతిరూపాలైన అమ్మా నాన్నలకు సరైన వైద్యం అందించేందుకు, వారి బాగోగులు చూసుకునేందుకు పిల్లలు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలి. తన వేలు పట్టి నడిపించిన తల్లిదండ్రులకు చివరి సమయంలో వేలు పట్టుకుని మేమున్నామని నిరూపించాలి. అదే నిజమైన బంధం, అనుబంధం. అప్పుడే జీవితానికి ఒక అర్థం, పరమార్థం. ఆస్తి పంపకాల విషయంలో ఒక కొలిక్కి రాకపోవడంతో రెండు రోజుల పాటు తల్లి అంత్యక్రియలు చేయకుండా ఉంచివేసిన ఘటన సూర్యాపేట జిల్లాలో చోటు చేసుకుంది. ఆస్తి వివాదాల నేపథ్యంలో తమిళనాడులో ఒక కొడుకు తన తండ్రిని మొహంపై పిడిగుద్దులు గుద్ది చంపేశాడు. ఏసీ ఆపేయాలని కోరినందున తన తల్లిని కర్రతో కొట్టి ఢిల్లీలో ఒక కొడుకు చంపేశాడు. ఇది ప్రస్తుతం సమాజంలోని పరిస్థితి. పిల్లలను కష్టం తెలియకుండా పెంచాలనే భ్రమల నుంచి తల్లిదండ్రులు బయటపడాలి. తల్లిదండ్రులు తమకిచ్చే వస్తు సంపద, డబ్బు, సాంకేతిక విలాసాలను పిల్లలు కేవలం వసతులుగా భావిస్తున్నారు తప్ప అమ్మా నాన్నల ప్రేమకు సూచికలుగా పరిగణించటం లేదు.
పురాణ ఇతిహాసాల ప్రకారం తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తే అంతవరకు చేసిన సేవ వల్ల పొందిన పుణ్యం వ్యర్థమైపోతుంది. సరిగ్గా ఆహారం పెట్టకపోయినా, ఆలనా పాలనా చూడకపోయినా, అనాథలుగా చేసిన అటువంటి వారికి నరక ప్రాప్తి కలుగుతుంది. మరు జన్మలో క్రిమి కీటకాలుగా జన్మిస్తూ ఉంటారు. మహాభారతంలో యక్ష ప్రశ్నల్లో ధర్మరాజును యక్షుడు సహనంలో గొప్పది భూమి అని అంటారు కదా, అటువంటి భూమి కంటే గొప్పది ఏది అని అడిగితే తల్లి అని సమాధానం చెప్పాడు. వెంటనే యక్షుడు తిరిగి ధర్మరాజును ఆకాశం సువిశాలంగా కనపడుతోంది, అంతకంటే విశాలమైనది పొడవైనది ఏదని అడిగితే ధర్మరాజు తండ్రి హృదయం అని చెప్పాడు. తమ కోసం తల్లిదండ్రులు జీవితాన్ని త్యాగం చేసినా సంతృప్తి చెందని కుమారులు కుమార్తెలు కృతజ్ఞులై అమ్మా నాన్నలను హింసించటం భారతీయ కుటుంబ విశిష్టతకే చేటు. తమ కోసం జీవితాన్నే త్యాగం చేసే అమ్మ ఆత్రం గాని, కొండంత బాధ్యతలను చిరునవ్వుతో మోయడానికి పూనుకున్న నాన్న తెగింపు గాని ఈనాటి తరానికి బోధపడకపోవడం దురదృష్టకరం. పిల్లలను కష్టం తెలియకుండా పెంచాలనే భ్రమల నుంచి తల్లిదండ్రులు ముందు బయటపడాలి. మదర్స్ డే నాడు మాత్రమే అమ్మను, ఫాదర్స్ డే నాడు మాత్రమే నాన్నను పూజించే సంస్కృతి మనకు అక్కర్లేదు. కళ్ళ ముందు కదలాడే కన్న తల్లిదండ్రులను సంతోషంగా ఉంచినప్పుడే ఆ భగవంతుని ఆశీస్సులు పిల్లలపై ఉంటాయనే నిత్య సత్యాన్ని నమ్మాలి. తల్లిదండ్రులను గౌరవించలేని వాడు సమాజాన్ని ప్రేమించలేడు, సాటివారిని ఆదుకోలేడు, మానవతా దృష్టి కలిగి ఉండలేడు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలి. తల్లిదండ్రులను ప్రేమగా చూడడం ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా భావించాలి. ఎన్నో త్యాగాలు చేసినప్పటికీ నిరాదరణకు గురవుతున్న తల్లిదండ్రులకు బాసటగా నిలవాలి. వృద్ధాశ్రమాలు లేని సమాజం కావాలని కోరుకుందాం.